Hi hello guys, welcome back to our channel JAYA'S FOOD. ఈరోజు చూపించబోయే వీడియోలో మీకు కుండలో వండేటువంటి మిల్లీ మేకర్ దమ్ బిర్యానీ అండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి రెస్టారెంట్ స్టైల్లో the best item అనమాట. టేస్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా మనం రెస్టారెంట్లో తింటే ఏదైతే ఫీల్ అవుతామో అదే ఫీల్లో ఉంటుందండి. సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది చాలా అంటే చాలా స్పెషల్ రెసిపీ అండి, అస్సలు మిస్ కావద్దు. ఈ బిర్యానీలోకి ముందుగా మిల్లీ మేకర్లు అయితే తీసుకోవాలండి. మన రైస్ క్వాంటిటీ బట్టి మనం మిల్లీ మేకర్లు అయితే తీసుకోవాలన్నమాట. నేను ఒక కప్ అయితే మిల్లీ మేకర్లు తీసుకున్నాను. ఈ మిల్లీ మేకర్ని వాటర్ యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత బాయిల్ వాటర్ ఇందులో యాడ్ చేయాలన్నమాట. హాట్ వాటర్ ఆ హాట్ వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం.
మనం ఈ దమ్ బిర్యానీ కోసం యూజ్ చేసే రైస్ వచ్చేసి బాస్మతి రైస్ అనమాట. ఈ దమ్ బిర్యానీకి కరెక్ట్గా సెట్ అయ్యేటువంటి రైసు. ఈ రైస్లోకి మనం వాటర్ యాడ్ చేసుకొని టూ టైమ్స్ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందాం.
అదేవిధంగా వాటర్ యాడ్ చేసుకొని పక్కన ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకొని వెయిట్ చేయాలి. ఈ లోపు అయితే మనం కూరగాయలు అయితే కట్ చేసుకుందాం. ముందుగా అయితే ఆనియన్స్ ఈ విధంగా మీడియం సైజులో సన్నగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా టమాటాలు కూడా కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకుందామండి. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని మనకి కర్రీకి సరిపడా కుండ అయితే తీసుకోవాలన్నమాట. ఈ కుండలో లైట్గా హీట్ అవ్వగానే ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మనము బిర్యానీలోకి ఏమైతే మసాలాలు యాడ్ చేస్తామో బిర్యానీ ఆకు, చెక్క ముక్క, యాలకులు, జీలకర్ర, ఈ మిరియాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అదేనండి గరిటె తీసుకొని ఇవి వేగేంత వరకు కూడా మనం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఎక్కువగా మాడిపోయేంత కాకుండా లైట్గా మీడియం ఫ్లేవర్లో మనం వేగించుకోవాలా. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్నటువంటి సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ బిర్యానీ మెయిన్గా వచ్చేసి ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టాలంటే మసాలాలు కరెక్ట్గా ఉండాలండి. నేను చెప్పిన మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇందులోకి టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ టమాటా బాగా మగ్గే విధంగా కూడా మనం వెయిట్ చేయాలన్నమాట. అప్పుడప్పుడు గరిటె తీసుకొని ఇలా కలుపుకుంటూ పైన అయితే ప్లేట్ పెట్టుకొని వెయిట్ చేస్తూ ఉండాలి. టమాటా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం యాడ్ చేసుకుందామండి.
మెయిన్గా అల్లం పేస్ట్ అండి. ఈ అల్లం పేస్టు మిక్సీలో కాకుండా మన రోకల్లో వేసి దంచుకుంటే ఆ టేస్టే వేరండి. పాతకాలంలో అలాగే చేసేవారు, మనం కూడా అలాగే చేసుకుందాము. ఈ అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకుందాం. అదేవిధంగా ఒక స్పూను కరే కల్లు ఉప్పు కూడా యాడ్ చేసుకొని తగినంతగా మనం కారం అయితే యాడ్ చేసుకుందాం. నేను ఒకటిన్నర స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను, మీకు కావాల్సినంత యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఈ కొత్తిమీర కూడా కాడలు కాడలుగా కాకుండా ఆకులు ఆకులుగా యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా పుదీనా కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఈ మసాలాలన్నీ కూడా కలుపుకుందాం. ఈ బిర్యానీ ఫ్లేవర్ కోసం మనం కొత్తిమీర పుదీనా ఎంత వేసుకుంటే అంత మంచి రుచి వస్తుందండి. మీరు ఏ మాత్రం తక్కువ చేయకుండా వేసుకోండి. ఇందులోకి హాఫ్ కప్పు ధనియాల పొడి, అలాగే హాఫ్ కప్పు గరం మసాలా యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసినటువంటి పొడుగ్గా ఉండేటువంటి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని, అదేవిధంగా నానబెట్టిన ఈ మిల్లీ మేకర్ని ఇలా ప్రెస్ చేసుకొని వాటర్ అంతా తీసేసి ఇందులోకైతే యాడ్ చేసుకుందాం. ఈ మిల్లీ మేకర్లు కూడా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత గరిటెతోటి ఒకసారి అయితే మొత్తం కలుపుకుందాము. ఈ మిల్లీ మేకర్లకి ఈ గ్రేవీ ఇవన్నీ మసాలాలు పట్టే విధంగా అయితే ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి, లైట్గా, మరీ ఇవి ఎక్కువ ఉడికే అంత కాకుండా. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్నటువంటి ఈ రైస్ అయితే ఇందులోకి యాడ్ చేసుకుందాం. మనకి ఈ రైస్ ఎంత బాగా నానితే అంత మంచిదండి. ఇలా రైస్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా ఒక్కసారి అయితే కలుపుకుందాం. మళ్ళీ మధ్యలో మధ్యలో కలుపుకోకుండా ఒక్కసారి అయితే మనం కలుపుకుందాం. ఇలా కలుపుకొని మనకి ఎంతైతే క్వాంటిటీకి వాటర్ సరిపోతుందో అంత వాటర్ యాడ్ చేసుకొని ఫైనల్గా ఒక నిమ్మకాయ దెబ్బ తీసుకొని దీనిపైన అయితే పిండేద్దామండి. ఈ నిమ్మకాయ రసం కావాలంటే వేసుకోండి, వద్దనుకుంటే వద్దు. కానీ నిమ్మకాయ యాడ్ చేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడే ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని పైన ప్లేట్ పెట్టేసి వెయిట్ చేద్దాం. హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు బట్టి లో ఫ్లేమ్లో పది పదిహేను నిమిషాల పాటు దమ్ ఇచ్చామంటే మనకు ఫైనల్గా ఇలా బిర్యానీ అనేది రెడీ అవుతుందండి. చూసారా, మిల్లీ మేకర్ దమ్ బిర్యానీ అయితే చాలా అంటే చాలా స్పెషల్గా రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇంతే అండి, ఈజీ మెథడ్లో నేను చెప్పిన విధంగా మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా ఒక ప్లేట్లు అయితే సర్వ్ చేసుకొని పక్కన పెరుగు పెట్టుకొని కలుపుకొని తిన్నామంటే ఆహా, ఆ టేస్టే వేరండి. మనకు నాన్ వెజ్ కూడా పనికిరాదన్నమాట ఈ వెజ్ మిల్లీ మేకర్ కుండ బిర్యానీ ముందు. మనకి ఎప్పుడైనా ఇంట్లో చికెన్ తిన్నప్పుడు, కార్తీక మాసం ఇలాంటివి ఏమన్నా పండగలు పబ్బాలు ఉన్నప్పుడు ఈ non veg meal maker biryani try చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.